METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని బొంగులూరు ప్రమిద కన్వెన్షన్ హాల్లో మెగా జాబ్ మేళ నిర్వహిస్తున్నామని MRR ఫౌండేషన్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి తెలిపారు. సుమారు ముప్పై కంపెనీల్లో నాలుగు వేల మందికి ఉద్యోగ నియామకాలు జరుగుతాయని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో ప్రత్యేకంగా మాట్లాడారు. S S C, I T I, inter, B E, B Tech, any graduation చేసిన వారు తమ బయోడేటాతో సంప్రదించాలన్నారు.
వెనకాల వచ్చిందా?
ఫౌండేషన్ ద్వారా MRR ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ జాబ్ మేళాకి దాదాపు ముప్పైకి పైగా కంపెనీలు వచ్చాయి. నాలుగు వేలకు పైగా ఉద్యోగాలు ఇక్కడ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఇక్కడ దాదాపు ఇప్పటికే రెండు వేల ఐదు వందల మంది యువత ఇక్కడ వచ్చారు. ఈ గత ప్రభుత్వాలతో వాళ్ళకు ఉద్యోగాలు రాకపోవడానికో, లేకపోతే ఇతర ఇతర కార్య కారణాల వల్ల వాళ్ళకు ఉద్యోగాలు రాకపోవడము, లేకపోతే మధ్యలో కాలేజ్ డ్రాప్ అవుట్ కావడము, లేకపోతే ఇంకోటి ఏదైనా వాళ్ళ పర్సనల్ దానిలో వల్ల ఉద్యోగాలు రాలేకపోతే ఇది వాళ్ళకి సువర్ణ అవకాశము. ఇలాంటి ఉద్యోగాలు ఒకవేళ ఈరోజు ఒకవేళ మిస్ అయినా కానీ మళ్ళీ ఇంకొక సిక్స్ సెవెన్ మంత్స్లో మళ్ళీ ఇదే టాస్క్తో కాకుండా ఇంకా డైరెక్ట్ కంపెనీలతో కూడా మాట్లాడి ఖచ్చితంగా మళ్ళీ ఇంకోసారి జాబ్ మేళా పెడతాము. ఇంతకంటే పెద్ద ఎత్తున పెట్టి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలందరికీ కూడా యువతకి కానీ అందరికీ కానీ ఇక్కడ అవకాశం, ఇక్కడ లోకల్లో ఉండే కంపెనీల్లో పనిచేసే అవకాశం కల్పించాలని మల్రెడ్డి రంగారెడ్డి వాళ్ళు ఆల్రెడీ ప్రణాళిక సిద్ధం చేశారు. ఇదే కాకుండా ఇక్కడ లోకల్లో ఉన్న కంపెనీలు దాదాపు డెబ్బై దాకా కంపెనీలు ఉన్నాయి. ఈ కంపెనీలు అందరితో కూడా పర్సనల్గా మల్రెడ్డి రంగారెడ్డి గారు మాట్లాడి ఎమ్మెల్యే గారు దాదాపు ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీకి సంబంధించిన యువతకి ముప్పై ఐదు నుంచి యాభై శాతం వరకు ఏ కంపెనీకి వీలైతే ఆ కంపెనీకి ఆ శాతం వరకు ఫస్ట్ ప్రిఫరెన్స్లో వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని ఒక ప్రపోజల్ ఒకటి పెట్టారు. దాంట్లో చాలా కంపెనీస్ కూడా ఒప్పుకున్నాయి. ఇంకా కొన్ని కంపెనీస్ ఒప్పుకోవాల్సింది. అది పర్సంటేజ్ ఎంత పర్సంటేజ్ ఏంది అనేది ఆ కంపెనీల వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళు వాళ్ళ రిక్వైర్మెంట్ ఉంటుంది. అదే ప్రకారంగా మల్రెడ్డి రంగారెడ్డి గారు మళ్ళీ ఇంకొకసారి ఇంతకంటే పెద్ద ఎత్తున జాబ్ మేళ ఒకటి మేనేజ్ పెట్టి అప్పుడు ఇక్కడ ఒకవేళ ఈ అవకాశం మిస్ అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక నెక్స్ట్ టైం మళ్ళీ కూడా అవకాశం ఉంటుంది. దీంతో నిరుద్యోగ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. యువతకి ఇప్పుడు మంచి భవిష్యత్తు ఉంది. అది అదే కాకుండా ఇప్పుడు ఇబ్రహీంపట్నంని ఈ చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో అన్నిటికంటే సేఫెస్ట్ జోన్గా, industrial safe and safest industrial జోన్గా ఇది అక్కడ ఆల్రెడీ అందరూ అనుకుంటున్నారు. అదే వాస్తవం. ఇక్కడ పోలీస్ వ్యవస్థ కానివ్వండి, మరి ఆ, ఇతర ఇతర వ్యవస్థలు కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానివ్వండి, అన్ని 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 డిపార్ట్మెంట్లు కూడా కంపెనీలకు సహకరిస్తున్నారు. ఆ కంపెనీలు కూడా అందరికీ సహకారం సహకారం అన్- అన్- తీసుకుంటున్నారు. వాళ్ళందరితో పాటు ప్ర- ప్రజలతో మమేకమై అందరితో కూడా, లోకల్ వాళ్ళతో కూడా ఎలాంటి ఇష్యూస్ లేకుండా, ఎలాంటి యూనియన్ రిప్రజెంట్ యూనియన్ ప్రాబ్లం లేకుండా అందరితో కూడా సమానం అందరికి సమానంగా ఆ, ఇది చేసుకొని కలిసి పనిచేసుకుంటున్నారు. ఆ, కంపెనీలు కూడా they are very much happy here. There there are even more companies setting up their manufacturing unit, assembling unit, software companies in and around Adibatla. And uh, as you know, it is Adibatla is very close to Rajiv Gandhi International Airport and uh, Bangalore Highway and uh, Nagarjun Sagar Vijayawada Highway. This is an ideal location for all the companies. Uh, we all also invite uh, many more companies to set up their companies here, and it would be a great uh, investment for them and a great revenue for uh, Ibrahimpatnam constituency also. Once again, I thankfully uh, appreciate all the companies which have been here for the interviews, and I sincerely thank you for everyone and the task especially, and uh, my people who are working here as volunteers, M R R Yuvasena, they have been working here since past fifteen twenty days. They have been planning out this uh, program. We'll do this again. We'll conduct uh, another job mela very soon. Uh, I request everyone who has who did not get the, this opportunity, I would like to request everyone to take this opportunity for another six months or seven months. We'll plan that and we'll let you know everyone. And uh, all the best for all the interviewers. Thank you.
అంటే ఇప్పుడు వీళ్ళు అప్లై చేసినారు కదా, వీళ్ళకి ఎన్ని రోజుల మళ్ళీ రిక్రూట్మెంట్స్ ఇవ్వ ఇవ్వగలుగుతారు?
ఇక్కడ ఉన్న చాలా మటుకు ఇక్కడ ఉన్న చాలా మటుకు కంపెనీస్ దాదాపు ఈ రోజే వాళ్ళ రిక్రూట్మెంట్ అయిపోతుంది. ఆ, ఇంకా కొన్ని కంపెనీస్ మళ్ళీ సెకండరీ రౌండ్ ఉంటుంది, థర్డ్ ఫైనల్ రౌండ్ ఉంటుంది. It depends upon ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క ఒక్కొక్క లాగా వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళు కంపెనీ ఆఫీసెస్ పిలిపించుకొని మళ్ళీ సెకండ్ సెకండ్ ఇంటర్వ్యూ పిలిపించుకుంటారు. దాని ప్రకారం వాళ్ళకి మ్యాక్సిమం ఇక్కడ ఈరోజు రెండు వేల ఐదు వందల మంది ఇప్పటికే రిజిస్టర్ అయ్యారు. నా ఉద్దేశం ప్రకారం ఏడు వందల యాభై నుంచి పదిహేను వందల మధ్యలో ఈరోజే వాళ్ళకి కన్ఫర్మేషన్ ఉంటుంది. ఇంకొక ఐదు ఆరు వందల మందికి ఏదైనా ఉంటే వాళ్ళకి సెకండరీ ఇంటర్వ్యూ ఉంటుంది. దాని ప్రకారం వాళ్ళకి రిక్వైర్మెంట్ వస్తుంది, వాళ్ళకి కాల్స్ వస్తాయి. Thank you.